నా మొబైల్ నెంబర్.
నీ మొబైల్ నెంబర్, నీ పేరు చెప్పు.
ఏ భయం అని కాదు.
పేరు ఏంటిదన్న?
శ్రీనివాస్, ఇక తెలియదా?
అంటే మొబైల్ నెంబర్ కూడా చెప్పు. అరే నడుతుంది, రన్నింగ్లో ఉంది, చెప్పన్నా. ఏముంది అబద్ధమే అన్నా?
Nine one double seven nine one double seven three zero seven double zero seven
Nine one double seven three zero seven double one seven correct seven double zero seven లాస్ట్కి.
seven double zero seven.
సారీ సార్, ఈ సార్కు నేను నాకు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి హైదరాబాద్ నుంచి ఢిల్లీ తీసుకొచ్చిండు. ఈ బండి నేను మొన్ననే నాకు ఒక మూడు లక్షలు ఆర్టీజీఎస్ చేసిండు, బండి ఇప్పించిన. సార్ మీరు కనబడరు కానీ మీ వాయిస్ ఇవ్వచ్చు, ఇటు రండి, చెప్పండి బండి ఎట్లుంది, ఏం కథ, ఎంత కొన్నారు, ఏ మోడల్,
బండి బాగుంది. Two thousand eighteen Creta S X optional with two air bags with sun roof. బాగుంది, సస్పెన్షన్ బాగుంది, ఆటోమేటిక్ అంత బాగుంది.
ఎంత కొన్నారు సార్?
ఎనిమిది లక్షల ఎనభై వేలకి.
ఎవరికి ఇచ్చారు డబ్బులు?
సగం మీకు ఇచ్చినాం, సగం మీ ముందర పార్టీకి ఇచ్చినాం.
నాకెందుకు ఇచ్చినావు స్వామి, నాకు ఇచ్చినా అని చెప్తావు, మొత్తం వాళ్ళకే కొట్టినావు కదా.
అదే ఆయనకి, అదే భారత్ కార్స్ వాళ్ళకి. అదే అదే.
ఫస్ట్ అయితే మీకే, అంటే మీకు పదివేలు అడ్వాన్స్ ఇస్తే మీరు వాళ్ళకి కొట్టినారు, తర్వాత మీ ఆధ్వర్యంలో మొత్తం వాళ్ళకి పేమెంట్ ముట్టినాయి.
ఎన్ని ఇచ్చినావు నాకు? ఎనిమిది లక్షల డెబ్బై వేలు అయితే వాళ్ళకే కొట్టినావు కదా.
ముట్టినాయి, వాళ్ళకి ముట్టినాయి.
నాకు పదివేలు ఇచ్చినావు, కమిషన్ ఎంత ఇచ్చినావు?
పదివేలు, పది ఇరవై ఐదు వేలు.
గదే మరి. బండి రెండు వేల పద్దెనిమిది పదకొండో నెల, Hyundai Creta one point six S X automatic sir, optional కాదు సార్, ఆప్షనల్ అని చెప్పిండు. అన్లాక్ చేయరా? ఆప్షనల్ కాదు సార్, ఓన్లీ ఎస్ఎక్సే. సన్ రూఫ్ ఉంటుంది, ఆటోమేటిక్. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ తిరిగింది. ఇది నేను కొన్ని రోజుల క్రితం ఒక వీడియో చేసిన, అయితే అప్పుడు చాలా కాల్స్ వచ్చినాయి కానీ ఎవరు పేమెంట్ చేయలేరు. ఈసారి వచ్చి నాకు ఒక పదివేలు చేస్తే నేను వీళ్ళకు బండి ఇప్పించిన సార్. ఈరోజు బండి తీసుకొని వెళ్తుర్రు. కేవలం యాభై ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Hyundai Creta one point six S X sun roof బండి, automatic diesel, two air bags వస్తాయి, push button, auto climate control A C, Delhi number, N O C invoice అన్ని ఇస్తా సార్. మొత్తం పేమెంట్ చేసేసిండు. ఇప్పుడు బండి తీసుకొని బయలుదేరుతుర్రు. వీళ్ళే బండి తీసుకొని పోతారంట, నన్ను అట్లా కూడా కొద్దిగా లాస్ చేసిర్రు. నేను నడుపుకుంటూ పోతే నాకు ఇంత, అయ్యో మా డ్రైవర్కి ఇన్ని పైసలు వస్తుండే కదా. ఇక మేమందరం డ్రైవర్లమే, మేమే నడుపుతాం, అందరం హెవీ డ్రైవర్లమని ముగ్గురు వచ్చిర్రు. ఒకసారేమో ఈనాడు ప్రెస్ రిపోర్టరు, ఇంకోసారేమో రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో. ఇక ఈసారి ఏం చేస్తాడో చెప్తలేడు. ఆయన దగ్గర కూడా ఒక కారు ఉందట అమ్మేది, జైతాలు తెచ్చి పెడతా అన్నాడు. అయితే బ్యాటరీ కొంచెం వీక్ ఉంటే కొత్త బ్యాటరీ ఇప్పుడే వేయించిన. ఇప్పుడు ఈ బండి తీసుకొని వీళ్ళు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతారు sir. Two thousand eighteen Hyundai Creta one point six S X automatic diesel, యాభై ఏడు వేల చిల్లర తిరిగింది సార్.
కొత్తదే కొత్తదే కదా,
సార్ కొంచెం జరగండి, కొత్త కొత్త టాప్అప్ చేసినట్టున్నాడు కానీ
టాపప్ చేసిందా?
దాన్ని మన వారంటీ.
టాపప్ చేసిందంట, అంటే యాసిడ్ నింపిందంట.
అలా యాసిడ్ యాసిడ్ చెక్ చేసినట్టున్నాడు. ఈ బండి ఇప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరుతుంది సార్. రేపు నైట్ జగిత్యాలలో ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది. హైదరాబాద్ సార్ వాళ్ళు మనకు డబ్బులు ఇస్తే మనం బండి ఢిల్లీలో ఇప్పించినాం.
మొత్తం పేమెంట్ అయిపోయింది, బండి తీసుకొని వెళ్ళిపోతుర్రు. స్టెప్ని వీల్పాన జాకరాడ్ అన్నీ ఉన్నాయి. స్టెప్ని వాడిరు, ఇది సిల్గా సిల్ స్టెప్ని కాదు. డీజిల్ బండి, మ్యా ఆటోమేటిక్, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎనిమిది లక్షల ఎనభై వేలు విత్ ఎన్ఓసి ఇప్పించిన సార్ నాకు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇచ్చిండు సార్. మీ మళ్ళీ ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి, ఇందాక మిస్ అయింది.
Nine one double seven three zero seven double zero seven.
Nine one double seven three zero seven double zero seven కరెక్టేనా సార్ది ఫోన్ నెంబర్? మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఇప్పుడు వీళ్ళను కరోల్బాగ్లో దించడానికి పోతున్నా, అక్కడ ఏదో సామికి ఎత్తారట, ఇక అటు నుంచి అటే వెళ్ళిపోతారు. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.